ఓర్పువిలువ. రచన జొన్నలగడ్డ రత్న. చందమామ కథ. దేవీపట్నంలో సోమరాజు అనే ధనవంతుడికి తన ఆస్తిపాస్తులు వ్యవహారాలు చూసేందుకు మనిషి అవసరం అయ్యాడు. ఈ సంగతి విన్న పొరుగురులోని సోమరాజు స్నేహితుడు భీమరాజు ఆ ఉద్యోగం తన మేనల్లుడు మంగపతికి ఇవ్వవలసిందిగా కోరుతూ ఉత్తరం రాసి మంగపతి చేతికిచ్చి అతన్ని సోమరాజు దగ్గరికి పంపించాడు. మంగపతి వచ్చిన విషయం ఇంటి లోపల ఉన్న సోమరాజుకు ఆయన నౌకరు తెలియజేశాడు. సోమరాజు నౌకరుతో, ఆ వచ్చిన కుర్రాడితో నేనింట్లో లేనని, రావడానికి కనీసం రెండు మూడు గంటలైనా పడుతుందని చెప్పు అన్నాడు. నౌకరు సోమరాజు చెప్పినట్లు చేశాడు. కానీ మంగపతి వచ్చింది మొదలు క్షణక్షణానికి ఆ నౌకరును పిలిచి అయ్యగారు వచ్చారా అని అడుగుతుండడం, రాలేదని నౌకరు చెప్తూ ఉండడం, ఇలా గంటకాలం గడిచింది. మంగపతికి ముళ్ళ మీద కూర్చున్నట్టు అనిపించింది. అతడు నౌకరుతో నేను వచ్చి వెళ్ళానని మీ యజమానికి చెప్పు అని అక్కడి నుంచి బయలుదేరాడు. మంగపతికి ఇక ఆ వేళకు సోమరాజును కలుసుకోవడం సాధ్యం కాదేమోనని అనిపించింది. అతడు స్వగ్రామానికి తిరిగిపోవాలని నిశ్చయించుకుని పడవల రేవు చేరాడు. రేవులో చాలామంది జనం గుమికూడి కబుర్లు చెప్పుకుంటున్నారు. మంగపతి వాళ్లలో ఒకణ్ణి పడవ బయలుదేరడానికి ఇంకా ఎంత ఆలస్యం అవుతుంది అని అడిగాడు. అందుకు వాడు చిన్నగా నవ్వి, పడవ బయలుదేరకేం, తప్పకుండా బయలుదేరుతుంది. అయితే అదెప్పుడో చెప్పడం కష్టం. పడవ నడిపే సరంగు అయిపూ జడా లేకుండా పోయాడు. గంట నుంచి అందరం ఇలా పడిగాపులు కాస్తున్నాం అన్నాడు. మరొక గంట గడిచినా సరంగు వచ్చే సూచనలు కనబడకపోవడంతో మంగపతి విసుగ్గా, ఈ పడవవాడు ఇంతలో ఊడిపడేటట్లేడు, మనలో ఎవరమైనా వాడెక్కడుంటాడో వెతికి తీసుకొస్తే బావుంటుందేమో అన్నాడు. మంగపతి ఇలా అనగానే అక్కడున్న వాళ్ళు, మీలాగే మేమంతా త్వరగా అవతల ఒడ్డుకు చేరాలనుకుంటున్నాము. అయితే ఆదుర్దాపడి ప్రయోజనమేమున్నది? నదిని దాటాల్సిన అవసరం మనకున్నట్లే మనల్ని నది దాటించి పుట్టపోసుకునే అవసరం ఆ పడవవాడికి మాత్రం లేదా అన్నారు. మరి కొంతసేపటికి మంగపతి అక్కడి జనంతో, ఇంత ఆలస్యమైపోతున్నా మీకెవరికీ చీమ కుట్టినట్టు లేదు, పడవవాడి సంగతి నేను కనుక్కొని వస్తాను అంటూ ఊళ్ళోకి బయలుదేరాడు. మంగపతి ఊళ్ళో పడవవాడి ఇల్లెక్కడో అడిగి తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. పడవవాడి భార్య అతడితో, కడుపులో నొప్పి మెలికలు తిరుగుతున్నదని మందు కోసం వెళ్ళాడు. అయ్యవారు మందిచ్చి పంపడం ఆలస్యమైందిట. రేవులో జనం ఏమనుకుంటున్నారో అని ఇప్పుడే పరుగెత్తుకు వెళ్ళాడు అన్నది. మంగపతి అదరాబదరాగా నడుచుకుంటూ రేవులోకి వచ్చేసరికి పడవ అప్పటికే నది మధ్యలో ఉన్నది. మంగపతి ఉసూరుమంటూ దానికేసి చూస్తున్నంతలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చి, నీకు పడవ తప్పిపోయినట్లుంది, మరో గంటసేపు ఇక్కడే కాలక్షేపం చేశావంటే వెళ్ళిన పడవ తిరిగి వస్తుంది, నీకు సాయంగా నేనుంటాను, పడవ వాడికి మనిద్దరినీ నది దాటించమని చెబుతావా అన్నాడు.
మాటల సందర్భంలో ఆ వ్యక్తి సోమరాజేనని తెలుసుకుని మంగపతి సంతోషంగా తన మేనమామ భీమరాజిచ్చిన ఉత్తరాన్ని ఆయనకివ్వబోయాడు. సోమరాజు ఉత్తరం తీసుకోకుండా, మీ మేనమామ నిన్ను మా ఇంటికి పంపిస్తున్నాడని నాకు ముందే తెలుసు. నువ్వు నన్ను కలుసుకోవాల్సింది మా ఇంటి దగ్గర కానీ ఇలా మార్గమధ్యంలో కాదు. కావాలనుకుంటే మరొకసారి ఇంటికి వచ్చి కనబడు అన్నాడు. మంగపతి ముఖం చిన్నబుచ్చుకొని చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో అవతలి ఒడ్డుకు వెళ్లిన పడవ తిరిగి వచ్చింది. సోమరాజు మంగపతి పడవ ఎక్కి అవతలి ఒడ్డుకు చేరారు. సోమరాజు మంగపతితో కలిసి తిన్నగా భీమరాజింటికి వెళ్ళాడు. ఆయన భీమరాజుకు మంగపతి తన ఇంటికి వచ్చింది మొదలు జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పి, ఉద్యోగం ఇవ్వడానికి నువ్వు పంపిన మనిషి కన్నా మరొక నమ్మకస్తుడు దొరకడని నాకు తెలుసు. ఓర్పులేని మనిషి వెళ్ళిన ప్రతిచోట రెండుసార్లు నిరీక్షిస్తాడని మా తాత ఎప్పుడూ అంటుండేవాడు. నాకు బోలెడు లావాదేవీలున్నాయి. ఆ సాధక బాధకాలు చూసి పెట్టగలిగేవాడి ఓర్పరితనం ఏపాటిదో చూడడానికే ఇలా పరీక్షించవలసి వచ్చింది అన్నాడు. మంగపతి సిగ్గుపడుతూ సోమరాజుతో, నా లోటుపాట్లను నాకు చక్కగా చూపించారు. ఓర్పు అన్నది మనిషిలో సహజంగా ఉండవలసిన లక్షణం. కానీ అవకాశం లభిస్తే మీలాంటి అనుభవజ్ఞుల సాయంతో నన్ను నేను సరిదిద్దుకోగలనన్న నమ్మకం ఉన్నది అన్నాడు. సోమరాజు మంగపతితో ఆప్యాయంగా, సరే రేపే వచ్చి ఉద్యోగంలో చేరు, నాకు ఊళ్ళో కొన్ని పనులున్నాయి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.